హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. చాలా చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు, చాలా చాలా thank you అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మన డ్రామా ఆర్టిస్టుల విషయానికి వస్తే ఈరోజైతే చాలా చాలా హ్యాపీతో వచ్చేసాడనమాట. ఈరోజు ఎలానో పిల్లల్ని ఎత్తుకొని కాకుండా కింద తిరుగుతూ చూపించాడు, అదొక సంతోషకరమైన విషయం. అసలు వీడు టూ త్రీ డేస్ బ్యాక్ వాళ్ళ వైఫ్కి బాగాలేదుట, మళ్ళీ వెంటనే నయమైపోయి నీట్గా రెడీ అయి కూర్చుంది. మళ్ళీ మొన్ననేమో పాలే అసలు ఒళ్ళో కూర్చో పక్కన కూర్చోబెట్టుకొని చెయ్యి మీద తాపిచ్చాడు. ఈరోజేమో చాలా నీట్గా రెడీ అయిపోయి కూర్చుంది. మనం జ్వరం వస్తేనే నాలుగు రోజులు సిక్ అయిపోయి మన ఫేస్ ఏదోలా అయిపోయి ఇంకా అసలు ఎంతలానో అయిపోయిద్ది. మేడం గారు మాత్రం ఎంతో బాగాలేని పరిస్థితిలోంచి రెండు రోజులకే నయం అయిపోయి వచ్చేసింది అనమాట. మామూలు కాదు, వీళ్ళ ఇంట్లో తెగ వెంటనే నయమైపోతాయి కదా. ఏం లేదు ఫ్రెండ్స్, ఈ మూడు రోజులు ఇల్లంతా చూపించలేదు, ఎందుకంటే వాడు లోపలే వాళ్ళ వైఫ్ వాళ్ళ అన్నయ్య పిల్లల్ని ఆడించుకుంటా అలా ఉన్నారు. సో ఏ కిచెన్లోనో నించొని వీడియోలు తీస్తున్నాడు. కానీ వీడు మాత్రం ఏడుపులో మంచి ఆర్టిస్ట్ అండి. వీడిని సీరియల్స్లోకి బాగా పంపించాలి, ఏడవడానికి వాటికి బాగా ఉపయోగపడతాడు. ఈరోజైతే ఇంకా హాస్పిటల్కి అయితే వెళ్తున్నా అంటున్నాడు. ఒకసారి ఏమో పక్కనే కదా హాస్పిటల్ అంటాడు, మా వైఫ్ని తీసుకొని వెళ్తా పక్కనే కదా వెంటనే వచ్చేస్తాం అంటాడు. ఒకసారి ఏమో మళ్ళీ దూరం కదా, అంత దూరం కదా వెళ్ళి రావడం ఇబ్బంది అయిపోయిద్ది అంటాడు. అసలు ఏందో రెండు నాలుకల మనిషిలాగా పక్కనే హాస్పిటల్ వెంటనే వచ్చేస్తాం అన్నాడు. మళ్ళీ తర్వాత ఏమో దూరం కదా హాస్పిటల్ అంటాడు. మళ్ళీ ఫస్ట్ ఏమో తనని నేను తీసుకెళ్ళట్లేదు బాగోలేదు కాబట్టి అన్నాడు. మళ్ళీ రెండు నిమిషాలకి తనను కూడా తీసుకొని వెళ్తున్నాను, ఇంట్లో ఎవరూ లేరు కదా ఇబ్బంది అయిపోయిద్ది అంటాడు. ఏందో రెండు మాట్లాడతాడు ఏమీ అర్థం కాకుండా. నిన్న మొన్న మొన్న బాగాలేదు కదా అందుకనే నిన్న వీడియో తీయలేకపోయాను అన్నాడు ఫస్ట్. మళ్ళీ ఆ తర్వాతనేమో ఇదంతా జరిగి ఫైవ్ డేస్ అవుతుంది కదబ్బా అబ్బా అనుకుంటా ఇంక దాన్ని అయితే అడుగుతూ ఉంటాడు అనమాట. అదేమో ఊ అని గేదెలాగా తలూపుతూ ఉంటుంది, ఇలా అవును అంటుంటుంది. భలే కవర్ చేస్తున్నారు. అంటే ఏం లేదు, కాన్ఫిడెంట్గా చెప్పకుండా అటు ఇటు కాకుండా చెప్తే జనాలకి ఏదో ఒకటి అర్థం చేసుకుంటారు. ఇంతకీ ఏం జరిగిందిరా నీ వల్ల ఏందో జరిగింది అని అని చెప్పి మూడు రోజులు కిచెన్లలో అక్కడ పక్క పక్కన నించొని వీడియోలు చేసావు కదరా, ఇంతకీ ఏం జరిగిందో చెప్పలేదు. మళ్ళీ హైపర్ యాక్టివ్గా వచ్చింది మీ వైఫ్ ఏమో, ఏం జరిగింది ఇంతకీ?
ఈరోజేమో గుడ్ న్యూస్ అంట, ఇంకా చాలా గుడ్ న్యూస్లు ఉన్నాయంట. ఏదో కొత్త స్క్రిప్ట్ రెడీ అయింది వీడికి, దాన్ని అయితే ఇంక ఇలా మూవ్ చేస్తున్నాడు అనమాట. ఈరోజు హాస్పిటల్కి వెళ్తున్నా అన్నావు కదరా, తీసుకొని వచ్చేటప్పుడు హ్యాపీ మూమెంట్తోనే ఉన్నావు కదా, జస్ట్ వీడియో పెట్టురా, చిన్న వీడియో పెట్టు నీకు కుదిరినప్పుడు, షార్ట్స్లోనూ ఎలాగో వీడియో పెట్టు, అప్పుడు అందరు నమ్ముతారు నిజంగానే మీ అన్న హాస్పిటల్లో ఉన్నాడు అది ఇది అని అని చెప్పేసి నమ్ముతారు. ఈరోజైనా వీడియో పెట్టమ్మా. ఇంకో గుడ్ న్యూస్ ఉందంట ఫ్రెండ్స్, ఇంకా ఏందో పెద్ద గుడ్ న్యూస్ అంట. ఇంకేం మరి గుడ్ న్యూసో ఏందో మరి, ఆ గుడ్ న్యూస్ని తీసుకొస్తాడు. ఇంకొన్ని రోజులు అయితే దాని నుంచే బ్యాడ్ అయిందంటాడు. ఇంక ఇలా ఇలా అయితే కానీ స్క్రిప్టులను రెడీ చేయడంలో వీడి తర్వాత ఎవరైనా అసలు అంతలా నటించేస్తాడు. ఇంకా మేడం గారేమో పద్దాకు నవ్వుతూ ఉంటుంది కదబ్బా అనగానే నవ్వుతుంది, ఇంకా ఆపుకుంటా చేస్తూ ఉంటుంది అనమాట. ఏందో మరి అసలు ఈరోజు ఆ బ్యాగ్ గురించి అసలు ఎవడు అడగలేదు కదరా, ఎవ అసలు ఆ టాపిక్ రాలేదు కదా నీకు, ఎందుకు చెప్తున్నావు? ఆ బ్యా బ్యాగ్ మూలకుంది అని పెట్టాను, మూలకుంది ఎప్పుడు అక్కడే ఉంటుంది, డెలివరీ టైంలో యూజ్ అయింది, ఆ తర్వాత ఇంక పిల్లల బట్టలకే వాడుతున్నాము అని అంటున్నావు. అసలు ఆ బ్యాగ్ గురించి ఎవరు అడగలేదు కదా, ఎందుకు మాట్లాడుతున్నావు? మా ఇంట్లో ఒక్క బ్యాగే ఉంది అని అని చెప్పేమో ఆ రోజు చెప్పావు, ఒక్క బ్యాగే ఉంది ఇంక లేవు అది ఇది అని అని చెప్పి ఆ రోజు చెప్పావు. ఇప్పుడేమో ఇలా మాట్లాడుతున్నావు, అది అప్పటి నుంచి దేనికి వాడట్లేదు అని. సేమ్ బ్యాగ్ కదరా, మొన్న వీడియోలో పెద్ద వీడియోనే చేసావు కదరా, దాని మీద పెద్ద వీడియోనే చేసినప్పుడే ఆ సేమ్ బ్యాగ్ చూపించావు కదా. ఏం లేదు, మనమందరం ఆ బ్యాగ్ గురించి మాట్లాడాము అందుకని చెప్పి దాన్ని టాపిక్గా తీసుకొని వచ్చి ఇలా మాట్లాడుతున్నాడు అనమాట. కొత్త కొత్త వీడియోలతో మళ్ళీ వస్తాడు. ఇంకొక వారం అయితే హ్యాపీ మూమెంట్స్ రన్ చేస్తాడు. ఆ తర్వాత నుంచి ఇంక మళ్ళీ ఏడుపులు, జెండు బాంబులు, గ్లీజరిన్లు అన్నీ వాడి మళ్ళీ స్టార్ట్ చేస్తారనమాట. వీడి వీడియోలన్నీ ఫేక్ అని అని చెప్పేసి అందరికీ అర్థమైపోతున్నాయి. వీడి వీకి వ్యూస్ కూడా తగ్గిపోతున్నాయి తగ్గిపోతున్నాయి అని చెప్పేసి వెంటనే తమ్నైల్స్ కూడా మార్చేస్తూ ఉంటాడు. వీడి తెలివికి అసలు మామూలు హ్యాట్స్ ఆఫ్ అండి అసలు. ఓకే ఫ్రెండ్స్, వీడి గురించి ఎంత మాట్లాడుకున్నా వేస్టే. Thank you for watching. Please like చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరెన్నో వీడియోలతో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching. Bye bye.